Hello friends, welcome back to our channel. Bharat Indonesia మధ్య ఆర్థికపరమైన సంబంధాలపై ఇరు దేశాల ఆర్థిక మంత్రులు దృష్టి సారించారు. ఈ మేరకు India Indonesia economic and financial డైలాగ్ని ప్రారంభించారు. ఇరు దేశాల మధ్య సత్సంబంధాలను బలపరిచేందుకు భారత ఫైనాన్షియల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్, ఇండోనేషియా ఆర్థిక మంత్రి శ్రీ ముల్యాని ఇంద్రవతి తీసుకున్న ఈ అడుగులకు ఆదివారం జరిగిన జీ ట్వంటీ దేశాల ఆర్థిక మంత్రులు, సెంట్రల్ బ్యాంకు గవర్నర్లు మూడవ సమావేశం వేదికగా మారింది. ఈ ప్రయత్నం భారత ఆగ్నేయాసియా మధ్య సహకారాలను సులభతరం చేయడంతో పాటు ప్రపంచ ఆర్థిక స్థిరత్వానికి దోహదం చేస్తుంది. ఇక ఈ సమావేశం Nirmala Sitharaman, reserve bank governor Shaktikanta Das నేతృత్వంలో జరిగింది. ఈ సందర్భంగా సీతారామన్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి లుక్ ఈస్ట్ పాలసీ, దాని తర్వాత వచ్చిన యాక్ట్ ఈస్ట్ పాలసీ కారణంగా ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాల్లో మెరుగైన వృద్ధి సాధించాం. ప్రధానంగా వ్యాపార, సాంస్కృతిక రంగాల్లో ఈ సంబంధాలు మెరుగుపడ్డాయి అని అన్నారు. ఇంకా ఏషియన్ ప్రాంతంలో భారత్కు అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఇండోనేషియా అవతరించింది. రెండు వేల ఐదు నాటితో పోల్చుకుంటే మా మధ్య వాణిజ్యం ఎనిమిది రెట్లు పెరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఇది ముప్పై ఎనిమిది బిలియన్ల డాలర్లకు చేరుకుంది అని సీతారామన్ అన్నారు. అలాగే ఈఎఫ్టీ డైలాగ్ని ప్రారంభించిన సందర్భంగా ఇండోనేషియా ఆర్థిక మంత్రి శ్రీ ముల్యాని ఇంద్రావతి మాట్లాడుతూ రెండు దేశాలకు వాణిజ్య రంగంలో చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు దేశాలకే పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా వ్యాపార అభివృద్ధిలోని సమస్యలను పరిష్కరించడంలో సహకరిస్తుంది. ముఖ్యంగా దీని ద్వారా వాతావరణ మార్పు, ప్రపంచ ప్రజల ఆరోగ్యం, ఇరు దేశాల మధ్య పెట్టుబడుల సహకారాన్ని బలోపేతం చేయవచ్చని అన్నారు. ద్వైపాక్షిక విన్యాసాల విషయానికి వస్తే ఇటీవలి నెలల్లో సింగపూర్తో భారత నేవీ సింబెక్స్, ఆర్మీ అగ్ని వారియర్, మలేషియాతో హరిమావ్ శక్తి, ఇండోనేషియాతో గరుడ్ శక్తి నిర్వహించింది. ఇక భారత్ ఇండోనేషియా ఏడాదికి రెండుసార్లు నేవల్ పెట్రోల్ నిర్వహిస్తాయి. చివరిసారిగా డిసెంబర్లో అంతర్జాతీయ మారిటైమ్ సరిహద్దు రేఖ వద్ద ఇది జరిగింది. భారత్ ఇండోనేషియా తమ వ్యూహాత్మక రక్షణ సహకారాన్ని విస్తృత శ్రేణిలో విస్తరించాయి. ప్రత్యేకించి రెండు వేల పద్దెనిమిదిలో ప్రధాని నరేంద్ర మోదీ దేశ పర్యటన సందర్భంగా కొత్త రక్షణ సహకారాన్ని ఒప్పందాన్ని కుదుర్చుకున్న తర్వాత మరింత పెరిగింది అని ఓ సీనియర్ అధికారి చెప్పారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.